పులుపు నుంచి స్టార్ట్ చేద్దాం. పులుపు, లెమన్ లేదా చింతపండు
ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు.
చాలామంది ఏది వండినా వండకపోయినా చారు మాత్రం ఇంట్లో పెట్టుకుంటారు. తర్వాత వంటలు చారు పులుపు కావాలనుకునే వాళ్ళు ఉంటారు.
అవును అవును
పులిహోర, సాంబారు, చింతపండు బాగా కోరుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్లకు వచ్చే ఎక్కువ తింటున్నారు కాబట్టి ఖచ్చితంగా అది ఇంబ్యాలెన్స్ అవుతుంది. ఒక ఒకే రుచిని చాలా కాలం పాటు తిని మిగతా రుచులను వదిలిపెట్టినప్పుడు ఆ ఒక ఆర్గాన్ ఖచ్చితంగా ఒకటి లేదా రెండు ఆర్గాన్స్ లేదా వాటి మదర్ ఆర్గాన్స్ ఇంబ్యాలెన్స్ గురవుతాయి.
ఓకే.
దాని ద్వారా కొన్ని రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇప్పుడు ఇక్కడ పులుపుని తీసుకున్నప్పుడు to start with the so sour taste అంటాం, పులుపు. ఆ రుచి తీసుకున్నప్పుడు ఈ ఎక్కువ పులుపు తినడం వల్ల ఏమవుతుందంటే లివర్ ఇక్కడ ఇబ్బంది పడుతుంది.
Liver liver
Liver liver and gall bladder ఖచ్చితంగా లివర్ ఇంపా ఇబ్బంది పడుతుంది. అందుకనే మనం లివర్ అంటే దానికి బయట ఆర్గాన్ ఇంకోటి ఉంది. లివర్కు బయట కన్ను అని అర్థం. లివర్ అంటే కన్ను. లివర్ ఎట్లా ఉంటుందో కన్ను కూడా అట్లాగే ఉంటుంది.
Okay.
Internal organ and connect connected కంటిలో లివర్లో కంటిలో కనిపిస్తాయి అని అది internal organs and external organs అని ఒక కాన్సెప్టే ఉంది ఆక్యుపంచర్లో.
If ఏదైనా డ్యామేజ్ అయితే కంటికి కూడా ఇబ్బంది అయ్యే సం ఓకే.